హాయ్ అండి. ఒకరోజు ఒక సిస్టర్ కమెంట్లు అడిగారండి, 3 బ్లౌజులైనా 4 బ్లౌజులైనా ఒకేసారి కట్ చేసేటప్పుడు ఏమైనా టిప్స్ ఫాలో అవ్వాలని. యాక్చువల్గా అయితే ఒకేసారి కట్ చేయకూడదండి, ఎందుకంటే ఎక్కువ బల్క్లో కట్ చేస్తే చిన్న చిన్న పాయింట్స్ తేడా వల్ల బ్లౌజులు కుదరకపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఫస్ట్ నుంచి కూడా నేను సపరేట్గానే కట్ చేస్తాను ఎన్ని బ్లౌజులు ఇచ్చినా కూడా. అయితే ఇక్కడ ఏంటంటే మైనస్ పాయింట్, ప్లస్ పాయింట్ ఉంది, మైనస్ పాయింట్ ఉంది. ప్లస్ పాయింట్ ఏంటంటే ఒకేసారి కట్ అయిపోతాయి బ్లౌజులు. మైనస్ పాయింట్ ఏంటంటే ఒక్కటి కొంచెం ఎటు అటు అయినా కూడా మిగతా బ్లౌజులన్నీ కూడా అలాగే వస్తాయి అన్నమాట. అందుకని మీరు కూడా సపరేట్గానే కట్ చేసుకోండి. సో మీరు అడిగారని చెప్పేసి నేను ఇప్పుడు కటింగ్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ 3 కూడా ఐరన్ చేసుకుని నీట్గా ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసేసుకున్నాను. సగానికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను, హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజు మనకి కింద ఎలాంటి పైపింగ్లు ఏమీ వద్దన్నారు. హెమ్మింగ్ పట్టీ కోసం అయితే స్కేల్ అంతా మందంతో అయితే ఇలాగా లైన్ వేసుకున్నాను. ఖర్చులు ఫోల్డింగ్ అన్నీ పోతాయి. తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ హైట్, హ్యాండ్ హైట్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని తర్వాత ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా తీసేసుకుని పైన షోల్డర్ కుట్టు తెగించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా పట్టేసుకుని క్రాస్గా మార్కింగ్ చూసుకోవాలన్నమాట. 7.25 వచ్చింది దగ్గర దగ్గర. 7 మీద 3 గీతలు. 7వ నెంబర్ తోటి బ్లౌజ్ వస్తే మనకు ఖచ్చితంగా ఆర్మ్ లూజ్ అనేది 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు తీసుకోవాలండి చంకడౌన్ అనేది. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. 8వ నెంబర్ వస్తే 3.25, 9వ నెంబర్ వస్తే 3.5. అలా తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా 3 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా ఎల్ స్కేల్ సహాయంతో లేదా నార్మల్ స్కేల్తో అయినా పర్లేదు, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా మనకి 7.25కి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇలా క్రాస్గా తీసేసుకుని 7.25కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ 7 మీద 3 గీతలు. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుని హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా ఖర్చులకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ బ్లౌజ్ కుట్టేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర మనం చూసుకుని మార్కింగ్ వేసుకుని కుట్టుకోవాలండి. ఇదే మార్కింగ్ ఫైనలైజ్ చేయకూడదు. తర్వాత వచ్చేసి స్ట్రేట్గా ఇలా చూసేసుకుని ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని తర్వాత ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా 1.5కి మార్కింగ్ వేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా ఇక్కడ 1 ఇంచ్ సరిపోతుంది షోల్డర్ దగ్గర. అర్థమైంది కదా? 7వ నెంబర్తో వస్తే 1.5, 8వ నెంబర్తో వస్తే 1.75, 9వ నెంబర్తో వస్తే 2 ఇంచులు అన్నమాట. అలా క్రాస్గా ఈ షోల్డర్ దగ్గర 1 ఇంచ్ అనేది ఎవరికైనా కామనే. ఇలా నీట్గా కర్వ్ షేప్ తీసేసుకోండి. ఈ ప్లస్ పాయింట్ దగ్గర, ఈ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఈ చంక దగ్గర 1 ఇంచ్ లోతు, అంతే. ఇవి పర్ఫెక్ట్గా ఫాలో అయ్యమంటే ఒక ముడత కూడా రాదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
చాలా గట్టిగా ఉంటుందండి కట్ చేసేటప్పుడు, ఎందుకంటే మనకి డబల్ లేయర్ వచ్చింది కదా, మూడు బ్లౌజులని డబల్ ఫోల్డింగ్ చేసాం, మళ్ళీ దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసాం, అందుకని చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట కట్ చేసేటప్పుడు. ఇక చిన్న టక్ పెట్టేసుకోండి, ఇక్కడ చిన్న టక్ పెట్టేసుకోండి. తర్వాత దేని దానికి సపరేట్గా ఫ్రంట్ పార్ట్ మాత్రమే సపరేట్గా తీసేసుకుని లోతు కట్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఒకటికి రెండు సార్లు మెజర్మెంట్స్ అనేవి చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. లేదంటే మాత్రం మీరు ఒక బ్లౌజ్ పాడైందంటే మిగతా బ్లౌజులన్నీ పాడైపోతాయి. ఇక్కడ ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఒక మార్కింగ్, ప్రతిదానికి ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా. ఇలాగా అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి back part cutting. Front part ముందు కట్ చేయకూడదు. ఫస్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది మిడిల్లోకి వస్తుంది కాబట్టి, అంటే అటువైపుకి హ్యాండ్స్, ఇటువైపుకి బ్యాక్ పార్ట్, మిడిల్లో మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ నుంచి 3/4 ఇంచ్ వరకు హైట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. సింక్ అవుతాయి అనమాట, కాటన్ కదా అందుకుని. ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్ కాదండి, కాబట్టి మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది రావడం అనేది కష్టం. కానీ వీళ్ళకి అసలు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో తెలుసుకోవాలన్నమాట. బ్లౌజ్ హైట్ని బట్టి ఈ బ్లౌజ్కి డీప్ ఉందా లేదా అని తెలుస్తుంది. ఇలా నీట్గా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుందాం. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ లూజ్ ఇంకా మార్కింగ్ వేయలేదు. తర్వాత నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ హైట్ ఎంత ఉందో కొంచెం పట్టీకి వదిలేసుకుని ఖర్చు ఇక్కడ నుంచి చూసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే హైట్ని బట్టి నెక్ డీప్ పెంచుతా ఉంటుంది కదా, నెక్ డీప్ అనేది, దాన్ని బట్టి డీప్ నెక్ బ్లౌజా నార్మల్ బ్లౌజా అని తెలిసిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి 13.5 ఉందండి ఖర్చులతో కలిపి కరెక్ట్గా. నెక్ వచ్చేసి 9 ఇంచుల వరకు వచ్చిందనమాట. అంటే ఇది మామూలుగా చూసుకుంటే డీప్ నెక్ బ్లౌజే, కానీ ఇది పెద్దవాళ్ళ బ్లౌజా లేదా చంకరౌండ్ తక్కువ లేదా అనేది పూర్తిగా మనకి చెస్ట్ని బట్టే ఉంటుంది. నేను 2 రకాల చెస్ట్లు తీసుకుంటాను ఇలాంటి వాళ్ళకి. బ్లౌజ్ చూస్తుంటే మరీ డీప్ నెక్గా అనిపించట్లేదు. సో మనకు వచ్చేసి 18.5 దాకా వచ్చింది, అంటే 9.25 అనమాట. అదే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా, 7.25కి ఒకటి కలిపితే 8.25, 8.25 9.25కి 1 ఇంచ్ డిఫరెన్స్ ఉంది చెస్ట్ అనేది. సో దీన్ని నేను ఎలా కట్ చేస్తాననేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. కరెక్ట్గా చూసుకుని పక్కన పెట్టుకోండి. ఇదొక చెస్ట్ 9 మీద 2 గీతలు అనమాట. 18.5 కూడా లేదు, 9 మీద 2 గీతలు మనకి 8.25, ఆ రెండు వచ్చినాయి. ఓకేనా, 8.25 చెస్ట్. అయితే నేను వచ్చేసి ఫస్ట్ వచ్చేసి 2 రకాల చెస్ట్లు మార్కింగ్ వేసుకుంటాను. 8.25కి 9 మీద 2 గీతలకి ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 గీతలు. అదేవిధంగా అడుగు భాగంలో కూడా అంతే. ఇక్కడ 8.25కి 9 మీద 2 గీతలకి ఎగస్ట్రా ఖర్చు కోసం 2 గీతలు. తర్వాత స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు రెండు రకాల చెస్ట్కి మ్యాచ్ అయిందో లేదో చెక్ చేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఈ సైజు బ్లౌజ్కి మనం 2 మీద ఒక గీత పెడుతున్నానండి. 2.1 నెక్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. కింద వచ్చేసి పాత ఒక 3 ఇంచులు ఇస్తున్నాను, మరీ ఎక్కువ ఇవ్వకూడదు, హైట్ తక్కువ ఉన్నారు కదా వీళ్ళు, అందుకుని. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా రౌండ్ అనేది నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా ఇక్కడ ఎంత వచ్చిందో చిన్న షోల్డర్ అంతే మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఫుల్ షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 5.25 దాకా వచ్చిందండి. 5.25 కొంచెం కిందకి 5.25కి మార్కింగ్ వేసుకుందాం, స్ట్రైట్గా లైన్గా రావడానికి. ఇక్కడ కింద కూడా 5.25కి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా 5.5కి మార్కింగ్ వేస్తాను. 5.5 కూడా ఎక్కువ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే వీళ్ళు హైట్ తక్కువ ఉన్నారు కదా, 5.5 కూడా తక్కువ ఏమో అనిపిస్తుంది, చూడాలి. ఈ సైడ్ నుంచి చూసుకున్నా కూడా మనకి తెలుస్తుంది, కానీ ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజ్ కాదండి, కాబట్టి వాళ్ళ ఫిట్టింగ్ వస్తుంది కానీ నా ఫిట్టింగ్ రాదనమాట. అందుకు నేను అక్కడ సైడ్ నుంచి చూడను, మన మెథడ్ ప్రకారమే వెళ్తానన్నమాట. ఇలా నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని నెక్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది ఫస్ట్ టైం ఇస్తున్నారు మనకి, అందుకుని చెక్ చేసుకుందాము. ఇక్కడ నెక్ దగ్గర చంక దగ్గర కూడా ప్రతి చోట కూడా మనం క్రాస్ చెక్ చేసుకోవాలండి. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడే మనకు కొంచెం హెడేక్ ఉంటుంది. అయితే నేను 5.5 అనేది ఎక్కువ అనిపించింది, 5.25కి చేంజ్ చేస్తున్నాను. ప్రతిదీ పక్కాగా ఉండాలండి. 3 బ్లౌజులు కట్ చేస్తున్నామంటే పక్కాగా ఉండాలన్నమాట. మొత్తానికి మనకి 2 చెస్ట్లు వచ్చినాయి కదా అక్కడ, చూద్దాం రెండింటికి మ్యాచ్ అవుతుందా ఒకదానికి మ్యాచ్ అవుతుందా చెక్ చేసుకోవాలి. నేను 5.25కి అయితే చంక డౌన్ తీసుకున్నాను. ఇక్కడ ఖచ్చితంగా 1.5 కన్నా ఒక గీత తక్కువ వచ్చేటట్టు చూసుకోండి, ఎందుకంటే నెక్ అనేది మరీ డీప్గా కూడా అనిపించట్లేదు. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి ఇలాగా రౌండ్గా. ఇప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి, 7.25 వచ్చిందా లేదా అనేది. ఇలాగ మార్కింగ్ వేసుకుంటే నాకు ఎక్కడికి వచ్చిందంటే 2 చెస్ట్ లూజులు ఉన్నాయి కదా, మధ్యలోకి వచ్చిందనమాట. అర్థమైంది కదా? నాకు 8.25 చెస్ట్ లూజుకి 9.25 చెస్ట్ లూజుకి మిడిల్లో వచ్చింది చూడండి, అంటే 9 మీద ఒక గీత దగ్గరికి వచ్చింది. సో నేనైతే ఏమీ టచ్ చేయనండి, ఎందుకంటే చాలా రిస్క్ అనమాట. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు చాలా రిస్క్గా ఉంటుంది. అంతగా వాళ్ళు లూజ్ అవుతే ఒక కుట్టు వేసుకుంటారు, టైట్ అయితే ఒక కుట్టు విప్పుకుంటారు. అంతేగాని మొత్తం దగ్గర చెస్ట్ దగ్గర పట్టేస్తే మాత్రం బ్లౌజ్ పాడైపోయింది అంటారు. అందుకని ఇప్పుడు మనం 8.25కి మ్యాచ్ అయ్యేటట్టు చంక డౌన్ తీసుకున్నాను అనుకోండి, అప్పుడు చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. కాబట్టి నేను 5.25కి ఉంచేస్తాను. ఉంచేసి అలాగే నేను కటింగ్ అయితే చేస్తాను. ఇది చాలా రేర్ కేసులో వస్తుందండి. ఒక 100 బ్లౌజులు కట్ చేస్తే ఈ బ్లౌజ్ అనేది ఒక బ్లౌజ్ వస్తుంది అనమాట, అలా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నడుములు చెక్ చేద్దాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి 29.5 దాకా వచ్చింది. అంటే 7.5 కన్నా కొంచెం తక్కువ. దానికి 1 ఇంచ్ కప్పితే 8.5 కన్నా కొంచెం తక్కువ. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకు ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. కరెక్ట్గా వచ్చేసినట్టే మనకి ఎలాంటి ప్రాబ్లం రాదండి. చంక దగ్గర పట్టేయటాలు అవేం ప్రాబ్లం ఉండదన్నమాట. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మీరు ఇలాగా మిడిల్లో వస్తే వదిలేయండి. మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేయడానికి చంక డౌన్ తీయకండి, మళ్ళీ చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. వీళ్ళు హైట్ తక్కువ ఉన్నారు కాబట్టి వీళ్ళకి 5.25 అనేది కరెక్ట్గా సరిపోతుంది. 6 ఇంచులు 5.5 ఇచ్చినా కూడా చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. నెక్ రౌండ్ చెక్ చేస్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సో అయిపోయిందండి, కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. 3 లేయర్స్ కదా, కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది మనం కటింగ్ చేసేటప్పుడు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. కింద కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు రౌండ్ ఒకసారి చూపిస్తాను. 7 మీద 3 గీతలు, 7.25 అనేది మిడిల్లోకి వచ్చింది. సో అది అలాగే వదిలేయండి, దీన్ని పక్కన పెట్టేసేయండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అలాంటప్పుడు కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. మీకు క్రాస్ కటింగ్ అనేది ఇలాగ సాగదీస్తే సాగుతుందండి. మెయిన్ డాట్ ఉంది కదా, దాన్ని ఇలా పట్టేసుకుని సాగితే క్రాస్ కటింగ్ అనమాట. ఇలా క్రాస్గా పెట్టేసేయండి నీట్గా. కింద అడుగు భాగంలో కూడా అన్ని లేయర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. అదొక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి. లేదంటే మనకి ఒక బ్లౌజ్ అయితే తేడా వచ్చేస్తుంది మీరు అలా చూసుకోకపోతే. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నీట్గా మార్కింగ్ వేసేసుకుందాం. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి.
మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కొంచెం మిస్ అయిందండి వీడియో. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పైన ఖర్చులు వదిలేసి కింద ఖర్చులతో కలిపి నాకు 10.5 అయితే వచ్చింది. అర్థమైంది కదా. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను. అడుగు భాగంలో నేను అదే కింద భాగంలో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. 10.5 వచ్చింది. నెక్ డీప్ తెలియాలంటే ఫ్రంట్ నెక్ డీప్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. ఇలా అడ్డంగా పైన షోల్డర్ కుట్టు తగ్గించి కింద డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే 6 ఇంచులు వచ్చిందండి. నేను చెప్తా ఉంటాను కదా ప్రతిసారి ఇంకొక 2 గీతలు కలుపుకోవాలని, 6 మీద 2 గీతలు అయితే కలిపాను. ఎందుకంటే మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాము, దానికోసం 2 గీతలు అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. లేకపోతే నెక్ అనేది పైకి అయిపోతుంది. ఇలా నీట్గా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా రౌండ్ అయితే తీసేసుకోండి, ఇలాగా రౌండ్గా. ఓకేనా. నెక్ డీప్ అయితే మాత్రం పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా మార్కింగ్ లైన్, అక్కడి నుంచి మనం 6 మీద 2 గీతలు వేసుకోవాలన్నమాట. 2 గీతలు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి 2 ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఆ లైన్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి లైన్ దగ్గర నుంచి 2.25కి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి, ఇంకెక్కడ తీసుకోకూడదు. ఇలాగా హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత పొడుగుందో దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతామే. ఫ్రంట్ పార్ట్లో ఏమీ మార్పులు ఉండవు. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా మన ఫ్రంట్ చెస్ట్ని బట్టి హైట్ ఉంటుంది అనమాట. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి హైట్ తక్కువ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి హైట్ ఎక్కువ ఉంటుంది. అంతేగాని బ్యాక్ పార్ట్లో రెండు ఇంచులు ఫోల్డింగ్ చేయాలనేది మాత్రం పెట్టుకోకండి, బ్లౌజులు పాడైపోతాయి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే చూడండి, అయిపోయిందండి. మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా సేమ్ నేను చెప్పాను కదా, హ్యాండ్కి ఎలాగైతే మీరు టక్స్ ఇచ్చుకున్నారో అడుగు భాగం దాకా దీన్ని కూడా ప్రతి లేయర్కి మార్కింగ్ వేసుకోవాలి. ప్రతి లేయర్ కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి చూడండి. అంతా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా.
ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసము కూర ఉన్న క్లాత్ని ఫస్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో మనం పట్టి అతకడానికి వీలుగా ఉంటుంది. పట్టి అతకడానికి వీలుగా ఉంటుంది. తర్వాత మనకున్న క్లాత్లో సైడ్ జాయింట్ వైపుకి ఎంత వస్తుందో చూసుకోవాలి. పొడుగు వచ్చేసి ఎంత ఉంటే అంత తీసేసుకోండి, మనకి ఎక్కువ ఏం లేదు ఇక్కడ, 10.5 అంతకంటే ఎక్కువ ఉండదు. ఇలా నీట్గా నీట్గా తీసేసుకుని ఇలా పొడుగు వచ్చేసి 11 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా రావాలి, ఎక్కడా కూడా హెచ్చు తగులు రాకుండా రావాలి అంటే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేసి చూసుకోండి ఎంత వచ్చిందో. నాకైతే 2.5 వచ్చింది కరెక్ట్గా. ఇది సైడ్ జాయింట్ వైపుకి 2.5 అయితే వస్తుందండి. ఇక చూడండి 2.5 వచ్చింది. పైన ఒక పావు ఇంచ్ వదిలేయాలి. మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు మాత్రమే పావు ఇంచు వదలాలండి. ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకుంటే మాత్రం పైకి ఒక హాఫ్ ఇంచ్ వదలాలి. ఇప్పుడు నేను ఉక్సు పట్టి కాజాపట్టి వైపు చూస్తున్నాను, ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తున్నాను అనమాట. ఎందుకంటే కింద ఖర్చులు కావాలి, పైన ఖర్చులు కావాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు కింద ఆల్రెడీ ఖర్చులు ఉన్నాయి, అందుకని పైన మాత్రమే ఖర్చులు తీసుకుంటున్నాను. షేప్ దగ్గర ఒక పావు ఇంచు వదిలేసుకుని మనం 2.5, ఇది 3 వచ్చింది మనకి, ఉక్సు పట్టి వైపుకు 3 వచ్చింది. షేప్ దగ్గర పాతకు 3 అయితే తీసుకుని ఇలా షేప్ ఇస్తున్నాను, ఇలా నీట్గా. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి. మన దగ్గర క్లాత్ ఉంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే వేరే క్లాత్ వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది. అంటే ఇదేంటంటే ఇప్పుడు మనం కట్ చేసిన క్లాత్ పైకి కనిపిస్తుంది. నేను ఇప్పుడు కట్ చేయబోతున్న క్లాత్ వచ్చేసి అడుగు భాగంలో ఉంటుంది, మధ్యలో ఇంకో క్లాత్ ఉండాలి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా దలసరిగా ఉండాలండి, లేకపోతే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోతుంది అనమాట. ఖచ్చితంగా మనకి ఇంకొక దలసరిగా ఉండాలి. నేనైతే లంగా క్లాత్ వేశాను. మన దగ్గర ఆ లంగాలు కుట్టిన పీసెస్ మిగిలినాయి అనమాట. లంగాలు కుట్టినప్పుడు, అదేవిధంగా కింద ప్యాంటు, చుడిదార్ ప్యాంట్లు కుట్టినప్పుడు మిగిలినాయి ఆ క్లాత్లు ఉంచుతారనమాట ఇలా షేప్ బెల్ట్లు వేయడానికి. ఖచ్చితంగా దలసరిగా ఉంటేనే బెస్ట్ అండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇవి క్రాస్ పట్టీలు కట్ చేసుకోవాలి మెడకి. ఇలాగ మొత్తం కూడా క్రాస్గా కట్ చేసుకోవాలి ఇలాగా.
ఇక్కడ కూడా అంతే. ఇలా క్రాస్గా ఎన్ని పీసులు ఉంటే అన్ని పీసులు కట్ చేసుకోండి. మళ్ళీ తక్కువైందంటే కష్టం, మళ్ళీ మిడిల్ నుంచి బయటకు రావాలి నెక్ కుట్టేటప్పుడు. అలా అని చెప్పేసి అన్నీ కట్ చేసేసుకోకండి, మళ్ళీ మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి కావాలి కదా. సో నేనైతే కుట్టుకునే ముందు దేని దానికి సపరేట్గా చేసేసుకుని కుట్టుకుంటాను. ఖచ్చితంగా దళసరిగా ఉన్న షేప్ బెల్ట్ అయితే వేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.